ఒక రాయిని సుత్తి కొడుతూ ఉంటుంది, కొట్టించుకున్న రాయి శిల్పంలా మారుతుంది, కొట్టిన సుత్తి అలానే ఉండిపోతుంది. ఏది మనకి తొందరగా రాదు, ఈజీగా ఏది రాదు. ఎంతోమంది రిజెక్ట్ చేస్తారు. ఎవరిని రిజెక్ట్ చేయలేదు? జేకే రౌలింగ్ని రిజెక్ట్ చేయలేదా? అమితాబ్ బచ్చన్ గారిని రిజెక్ట్ చేయలేదా? కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేకాని అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతినిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా? గెలుపు పలకడానికి చాలా తేలికైన పదం, కానీ సాధించడానికి పెద్ద యుద్ధమే చేయాలి. కొన్నేళ్ల పాటు అలుపెరుగని సాధన, లెక్కలేనన్ని త్యాగాలు, నిద్రలేని రాత్రులు, భయాలు, ఓటములు, అవమానాలు దాటుకుంటూ వెళ్తే తప్ప గెలవలేం, మనం అనుకున్న విజయాన్ని సాధించలేం. అయితే చాలామంది ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారని, లవ్ ఫెయిల్ అయిందని, ఆర్ బిజినెస్లో లాస్ వచ్చిందని కుంగిపోతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, అండ్ కొంతమంది సూసైడ్ వరకు వెళ్ళిపోతున్నారు. అయితే వీటన్నిటిని ఓవర్కమ్ చేయాలి అంటే మనం మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలి. హాయ్, నా పేరు Sravan Varanasi. I'm a software engineer by profession and a brain coach by passion. చాలామంది ఓటమి అనేది గెలుపుకి వ్యతిరేకం అనుకుంటారు, కానీ ఓటమిలో భాగంగా చాలా తక్కువ మంది మాత్రమే చూస్తారు. ఎవరైతే ఓటమిని గెలుపులో భాగంగా చూస్తారో వాళ్ళకి కోపం కానీ, భయం కానీ, చిరాకులు కానీ, ఆందోళనలు కానీ, ఒత్తిడి కానీ తగ్గుతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి, లైఫ్లో ఎంతమంది గొప్ప వాళ్ళు ఫెయిల్ అయ్యారు. Swami Vivekananda, Abdul Kalam, Abraham Lincoln, Mother Teresa, Nelson Mandela, Martin Luther King, Subhash Chandrabose, Bhagat Singh, B R Ambedkar, వీళ్ళందరూ ఫెయిల్ అవ్వలేదా? ఎన్నో అవమానాలు ఫేస్ చేయలేదా? ఎన్నో ఆటంకాలను దాటుకుంటూ వెళ్ళలేదా? మనం ఎందుకు కుంగిపోతున్నాం? సో వాళ్ళు ఓటమికే విసుగు తెప్పించిన పోరాట యోధులు, ఆకలి బాధలు భరిస్తూ పస్తులతో పోటీ పడిన వ్యక్తులు, వరుసగా ఓటములన్నీ తిష్ట వేసుకొని కూర్చున్నా, ఇబ్బందులు రాబందుల్లాగా పీక్కు తింటున్నా, అవమానాలన్నీ అలల్లాగా ఎగిసిపడుతున్నా, సమస్యలన్నీ సుడిగుండల్లాగా అల్లుకుపోతున్నా, అటువంటి సమస్యల్ని సైతం వాళ్ళ దృఢ సంకల్పంతో ఎదుర్కొని సమస్యల చేత సలాం కొట్టించుకున్న పోరాట పటిమ చూపించిన అద్భుతమైన నాయకులు. వాళ్ళే ఫెయిల్ అయినప్పుడు, వాళ్ళే అవమానాలు ఫేస్ చేసినప్పుడు మనం ఎందుకు కుంగిపోతున్నాం? అయితే వీటిని మన లైఫ్లో ప్రాక్టికల్గా యూజ్ చేయాలంటే మనం ఏం చేయాలి అనేది నా లైఫ్లో నుంచి నేర్చుకున్న ఫైవ్ లెర్నింగ్స్ మీకు చెప్తాను. సో ఫస్ట్ లెర్నింగ్ ఏంటంటే, నేను చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్లో స్టేజ్ ఎక్కాను. ఒక పద్యం చెప్పాలి, అయితే మూడు వందల మంది ఉన్నారు. నేను సరిగ్గా చెప్పలేదు, ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు నా మైండ్ బ్లాంక్ అయిపోయింది. సో నేను కిందకి దిగిపోయా. కొన్ని మంత్స్ తర్వాత మళ్ళీ ఆపర్చునిటీ వచ్చింది. అయితే మా టీచర్ ఏం చెప్పారంటే, మీరు ఎవరైతే స్టేజ్ ఎక్కుతారో వాళ్ళు ఆ పేపర్ని జేబులో పెట్టుకోండి, మీరు ఎక్కడైతే ఆగిపోతారో మీరు కిందకి దిగిపోవద్దు, నా వైపు చూడండి, నేను ఇలా సిగ్నల్ ఇస్తాను, అప్పుడు మీ జేబులో నుంచి ఉన్న పేపర్ తీసి మిగతాదంతా చెప్పండి అన్నారు. అరే ఐడియా బాగుంది సరే అని చెప్పి స్టేజ్ ఎక్కా. ఎక్కితే నేను కంటిన్యూస్గా చెప్పేస్తున్నా, మధ్యలో బ్లాంక్ అయిపోయా. సడన్గా నేను టీచర్ వైపు చూడలా, నా జేబులో నుంచి ఉన్న పేపర్ తీసేసి రిమైనింగ్ చదివేస్తున్నా. మూడు వందల మంది అందరూ నవ్వటం మొదలుపెట్టారు.
నేను స్టేజ్ దిగిన తర్వాత హేళన చేయటం మొదలుపెట్టారు. అరే ఏంట్రా నువ్వు అలా చేసావు, టీచర్ చెప్పలేదు కదా, నువ్వు ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి వివిధ వివిధ రకాలుగా మాట్లాడటం మొదలుపెట్టారు. అక్కడ నాకు టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ ఏంటంటే, నేను ఇన్ని అవమానాలు ఫేస్ చేశా కదా, ఇన్ని నవ్వులు విన్నాను కదా, నేను ఇంకెప్పుడు స్టేజ్ ఎక్కకూడదు. సెకండ్ థింగ్, నన్ను ఎవరైతే అవమానించారో, నన్ను ఎవరైతే హేళన చేశారో, నన్ను ఎవరైతే చూసి నవ్వారో వీళ్ళందరూ నేను నెక్స్ట్ టైం స్టేజ్ ఎక్కినప్పుడు వీళ్ళు నా కోసం క్లాప్స్ కొట్టాలనుకున్నాను. నేను నెక్స్ట్ టైం స్టేజ్ ఎక్కినప్పుడు దాని తర్వాత ఎప్పుడు నేను అవార్డు లేకుండా కిందకి దిగలేదు. ఎన్నో వేల మందిని ట్రైనింగ్ చేశాను, తర్వాత ఇక్కడ వరకు రాగలిగా. సో లెర్నింగ్ నెంబర్ వన్, నిన్ను ఎంతోమంది హేళన చేస్తూ ఉంటారు. ఒకసారి ఆలోచించుకోండి, ఒక రాయిని సుత్తి కొడుతూ ఉంటుంది, కొట్టించుకున్న రాయి శిల్పంలా మారుతుంది, కొట్టిన సుత్తి అలానే ఉండిపోతుంది. అలాగే నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదు, నువ్వెందుకు పనికిరావు అన్న వాళ్ళు అలానే ఉండిపోతారు. దాన్ని మనం తీసుకొని మన లైఫ్లో ముందుకెళ్ళడానికి ఉపయోగించుకొని ధైర్యంగా మెంటల్లీ స్ట్రాంగ్గా ఉంటే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుతాం. సో లెర్నింగ్ నెంబర్ వన్, ఏ ఎవ్వరు ఏ విమర్శ కానీ ఏ అవమానం కానీ మీ ఆత్మవిశ్వాసాన్ని ఆత్మధైర్యాన్ని తగ్గించకూడదు. నేను టెన్త్ అయిన తర్వాత ఇంటర్ జాయిన్ అయ్యా. తర్వాత నాకు ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలని ఉంది, కానీ మా పేరెంట్స్ రిలేటివ్స్ అందరూ సీఏ చేయమన్నారు. సో నా ఇంటర్ అయిన తర్వాత సీఏ జాయిన్ అయినప్పుడు ఏం చేయాలో అర్థం కాల, ఎందుకంటే అది నాకు ఇష్టం లేదు. వన్ ఇయర్ వేస్ట్ చేశాను. ఈ వన్ ఇయర్లో ఎన్నో అవమానాలు, చాలామంది మాటలు, సూటిపోటి మాటలతో పొడుస్తూ ఉంటారు. ఇక్కడ లెర్నింగ్ ఏంటంటే, లెర్నింగ్ నెంబర్ టూ, నువ్వెంత టాలెంటెడ్ అయినా సరే నీకు క్లియర్ గోల్ లేనప్పుడు, నీకు డెస్టినేషన్ క్లియర్ లేనప్పుడు నువ్వు ఎప్పటికీ సక్సెస్ కాలేవు. ఒకసారి ఆలోచించుకోండి, ఒక బెస్ట్ షిప్ ఉంది, ఒక బెస్ట్ ఫ్లైట్ ఉంది, కానీ కెప్టెన్కి పైలట్కి ఎక్కడికి తీసుకెళ్లాలో అర్థం కానప్పుడు అది అక్కడ డ్రిఫ్ట్ అరౌండ్ అవుతుంది. అంతెందుకు, మన దగ్గర మంచి కారు ఉంది, మనకి డెస్టినేషన్ క్లియర్ లేదు, మనం అటు ఇటు తిరుగుతూ ఎప్పటికీ డెస్టినేషన్ రీచ్ అవ్వలేము. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మన యూత్కి చాలా ఎనర్జీ ఉంటుంది, కానీ డైరెక్షన్ సరిగ్గా ఉండదు. అలాగే మీ దగ్గర ఎంత పొటెన్షియల్ ఉన్నా సరే మీరు రైట్ డైరెక్షన్లో వెళ్ళలేనప్పుడు ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. So learning number two, have a clear goals and consistently work for that. Third learning ఏంటంటే, నేను ఇంజనీరింగ్ జాయిన్ అయ్యా. ఫస్ట్ ఇయర్లో ట్వెల్వ్ సబ్జెక్ట్స్లో ఫైవ్ సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యా. సెకండ్ ఇయర్లో ట్వెల్వ్ సబ్జెక్ట్స్లో త్రీ సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యా. అయితే ప్రతిసారి ఎందుకు ఫెయిల్ అయ్యారా అని అడుగుతుంటే నేను మా ప్రొఫెసర్ సరిగ్గా చెప్పలేదు, మా మా ఫ్రెండ్స్ సరిగ్గా హెల్ప్ చేయలేదు, లేకపోతే పేపర్ టఫ్ వచ్చిందని డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ చెప్పడం మొదలుపెట్టా. కానీ వీటన్నిటికీ రీజన్ ఎవరు? నేను. సో ఇది అర్థం చేసుకొని నేను కష్టపడి చదివిన తర్వాత by end of the fourth year I was a class topper. So ఇక్కడ లెర్నింగ్ ఏంటంటే, take hundred percent responsibility of your failure. ప్రతిసారి మనం ఏం చేస్తామంటే వాళ్ళ మీద వీళ్ళ మీద తీస్తాం. కాబట్టి ఖచ్చితంగా మీ సక్సెస్కి మీ ఫెయిల్యూర్కి మీరే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ. అది ఎప్పుడైతే తీసుకుంటారో, బాధ్యత వహిస్తారో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఫోర్త్ వన్ ఏంటంటే, నేను డిఫరెంట్ కంట్రీస్ ట్రావెల్ చేశాను. కోవిడ్ టైంలో నేను హోమ్ టౌన్కి వచ్చాను.
వర్క్ చేసుకుంటున్న టైంలో మన యూత్కి నేను ఏదో ఒకటి మెసేజ్ ఇవ్వాలి, నేను నా తరపు నుంచి హెల్ప్ చేయాలని చెప్పేసి నేను కాలేజెస్కి స్కూల్స్కి వెళ్ళి I used to request them, sir నాకు ఒక ఫ్రీ సెషన్ ఇవ్వండి, నేను వాళ్ళని మోటివేట్ చేయాలి, లేకపోతే హెల్ప్ చేస్తా, వాళ్ళని రైట్ డైరెక్షన్లో ఛానలైజ్ చేయాలని చెప్పి చాలా స్కూల్స్కి కాలేజెస్కి తిరిగేవాడిని. కానీ చాలామంది నువ్వేమన్నా స్వామి వివేకానందనా లేకపోతే గౌతమ్ బుద్ధనా, ఒక వన్ అవర్ మాట్లాడితే వీళ్ళందరూ మారిపోతారు అని చెప్పేసి హేళన చేసేవాళ్ళు. కొంతమంది నా విజిటింగ్ కార్డు తీసుకునేవాళ్ళు, ఎప్పుడు ఫోన్ చేసేవాళ్ళు కాదు. కొంతమంది ఫోన్ చేసి గంటలు గంటలు వెయిట్ చేయించేవాళ్ళు. కొంతమంది ఎప్పుడు ఫోన్ చేసి కుదరదు sravan ఇంకోసారి అని చెప్పి అనేవాళ్ళు. అయితే వీటన్నిటికీ ఇంపార్టెంట్ ఏంటంటే మళ్ళీ టూ దారులు ఉంటాయి. అరే ఎందుకు నేను హాయిగా మంచిగా జాబ్ చేసుకుంటున్నాను కదా, ఎందుకు నేను ఇంత కష్టం అని అనుకున్నాను. సెకండ్ థింగ్ కాదు, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంతమంది రిజెక్ట్ చేసినా, ఎంతమంది వాల్యూ అండర్స్టాండ్ చేసుకోకపోయినా మనం ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి అని అనుకొని నేను కన్సిస్టెంట్గా వర్క్ చేశాను. తర్వాత ఎన్నో వేల మందిని ఇన్స్పైర్ చేయగలిగా. నా వీడియోస్ కొన్ని మిలియన్స్ చూశారు అండ్ వాళ్ళు ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి నాకు మెసేజ్లు ఫోన్లు చేస్తూ ఉండేవాళ్ళు. నేను ఆ రోజు కనుక ఒక బ్యాక్ స్టెప్ వేసినట్టుంటే ఈ రోజు నేను ఇంతమందిని ఇన్స్పైర్ చేయగలిగేవాడిని కాదు. So learning number four is have patience. ఏది మనకి తొందరగా రాదు, ఈజీగా ఏది రాదు. ఎంతోమంది రిజెక్ట్ చేస్తారు. ఎవరిని రిజెక్ట్ చేయలేదు? జేకే రౌలింగ్ని రిజెక్ట్ చేయలేదా? అమితాబ్ బచ్చన్ గారిని రిజెక్ట్ చేయలేదా? అందరూ రిజెక్ట్ చేస్తారు. సో ఈ ప్రాసెస్లో have patience, believe in yourself and work hard for that. Fifth learning ఏంటంటే, నేను ఇదే కోవిడ్ టైంలో చాలామంది ఫినాన్షియల్గా లాస్ అయ్యారు. చాలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, లేకపోతే కూలి పనులు చేసుకునే వాళ్ళకి వాళ్ళకి ఏమీ ఫినాన్షియల్గా ఏం బెనిఫిట్ లేదు. సో నేనేం చేశానంటే ఒక thousand rupees bag, grocery bag పెట్టుకొని ఒక థర్టీ ఫార్టీ పెట్టుకొని ఒకసారి నేను సెలెక్ట్ చేసి ఒక కొంతమంది పూర్ పీపుల్ని లేకపోతే డైలీ లేబర్ దగ్గర వాళ్ళకి వెళ్ళి బ్యాగ్ ఇస్తుండేవాడిని. అయితే ఒకరోజు ఒక seventy to seventy three years ఒక ఓల్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళా. అతను రిక్షా పుల్లర్, రిక్షా నడుపుకుంటూ ఉంటాడు. రోజుకి మూడు వందలు నాలుగు వందలు సంపాదిస్తాడు. అతని దగ్గరికి వెళ్ళి ఇదిగోండి బ్యాగ్ అని చెప్పి ఇస్తున్నా. ఇస్తుంటే నా దగ్గర డబ్బులు లేవన్నాడు. సార్ డబ్బులు కాదు సార్, నేను ఫ్రీగా ఇస్తున్నాను తీసుకోండి అంటే, నువ్వెందుకు ఇస్తున్నావు ఫ్రీగా, నువ్వేమన్నా గవర్నమెంట్ నుంచి అన్నాడు. కాదు సార్, నా డబ్బుల నుంచి నేను ఇస్తున్నాను అంటే నాకు అక్కర్లేదు అన్నాడు. నేను షాక్ అయ్యా. ఎందుకో కొంచెం తెలుసుకోవచ్చానంటే, నేను కష్టపడి పని చేసుకుంటా, నాకు ఓపిక ఉంది, నేను రిక్షా నడుపుకొని సంపాదించుకుంటా, నాకు వేరే వాళ్ళ డబ్బులు అక్కర్లేదు అన్నాడు. నేను ఒక్కసారి షాక్ అయిపోయా. మళ్ళీ నేను అడిగా అప్పుడు మీ ఇన్కమ్ ఎంత అండి అంటే డైలీ త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ సంపాదిస్తానన్నాడు. ఒక్కసారి ఆలోచించుకుంటే నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి ఆ రోజు.
ఏంటంటే యాభై వేలు సంపాదించుకునే ఒక వ్యక్తి కూడా ఐదు వందల రూపాయలు రోడ్డు మీద పడితే కొట్టుకొని తీసుకునే రోజుల్లో మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు సంపాదించుకునే ఒక వ్యక్తికి వెయ్యి రూపాయలు బ్యాగ్ ఇస్తే రిజెక్ట్ చేశాడు. ఒక్కసారి నాకు ఆ రోజు పెద్ద లెర్నింగ్. నేను సీఈఓస్తో, డైరెక్టర్స్తో, వైస్ ప్రెసిడెంట్తో కూర్చున్న దానికన్నా నాకు ఎక్కువ లెర్నింగ్ అనిపించింది. అంటే అన్నీ ఉన్నప్పుడు నిజాయితీగా, లాయల్గా, ధర్మంగా ఎవడైనా ఉంటాడు. కానీ ఏమీ లేనప్పుడే ధర్మంగా, నిజాయితీగా ఉండటం చాలా గ్రేట్. ఆ రోజు నేను ఒక గ్రేట్ మెసేజ్ తీసుకున్నా. ఒకసారి ఆలోచించుకోండి, ఎంతమంది పొలిటీషియన్స్ లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్స్ వాళ్ళు లంచాలు తీసుకొని అన్యాయంగా అయినా సరే పదవుల కోసం కొట్టుకొని సొంత వాళ్ళనే చంపుకుంటున్న రోజుల్లో ఆ వ్యక్తి ఏమీ లేని ఒక వ్యక్తి అంత న్యాయంగా ధర్మంగా ఉన్నాడంటే మనం ఆయన దగ్గర నుంచి ఎంత నేర్చుకోవచ్చు. అక్కడ నేను నేర్చుకున్న లెర్నింగ్ ఏంటో తెలుసా sravan, ఎట్టి పరిస్థితుల్లో అయినా ఎంత పోయినా ఎంత వచ్చినా సరే నువ్వు న్యాయంగా ధర్మంగా రూపాయి సంపాదించినా నువ్వు సక్సెస్ఫుల్ పర్సనే. ఎందుకంటే ఆయన సక్సెస్ఫుల్ పర్సన్ కాకపోవచ్చు, ఆయన ఫేమస్ కాకపోవచ్చు, ఆయన ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఆయన నా దృష్టిలో చాలా గొప్ప successful person. So fifth learning, ఎట్టి పరిస్థితుల్లో డబ్బు కోసమో షార్ట్ కట్స్ ఎత్తుక్కోవద్దు, ధర్మంగా న్యాయంగా నిజాయితీగా ఉండండి. అది నేర్చుకుంటే ఖచ్చితంగా మనం అందరూ సక్సెస్ అవ్వగలం, ఫెయిల్యూర్స్ని అవాయిడ్ చేయగలం. సో వీటన్నిటిని మేనేజ్ చేయడం అంత ఈజీ కాదు. మనం మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలని చెప్పే కదా, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారని లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల కుంగిపోతుంటాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం అండ్ సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళిపోతాం. వీటన్నిటికీ ఫైనల్గా శ్రీశ్రీ గారి మాటల్లో నేను చెప్పి ముగిస్తాను. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేతకాకపోతే పాకుతూ పో, అంతేకాని అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతినిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగలిగే సత్తా అనేది. అలాంటిది ఇప్పుడొచ్చిన ఈ కాస్త కష్టానికే తలంచేస్తే ఎలా? సృష్టిలో చలనమున్నది ఏదీ ఆగిపోవడానికి వీల్లేదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని కసికసిగా ప్రవహిస్తుందే నీలో నెత్తురు సహా ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు, నీ మానసిక బాధల సంఖ్యలను తెంచుకో, పడ్డ చోట నుంచే పరుగు మొదలుపెట్టు. నువ్వు పడుకునే పరుపు నిన్ను చెదిరించుకోకముందే బద్ధకాన్ని వదిలేయి. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలేయకముందే వెలుగులోకి వచ్చాయి. మళ్ళీ చెప్తున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలవు. అటువంటి చరిత్ర సృష్టించే వాళ్ళుగా మీరందరూ ఎదగాలని, మీరందరూ సూపర్ సక్సెస్ఫుల్ అయ్యి సొసైటీని ఎంతో ఇంపాక్ట్ చేయాలని అండ్ మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలని, ఒక లీడర్గా మీరు ఎదగాలని కోరుకుంటూ Thank you so much.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.